హాయ్ అండి. స్టమక్ కూల్గా ఉండాలనుకుంటే ఇలా చక్కగా బటర్ మిల్క్ చేసుకు తాగేయండి. మా మనవరాలు ఎంత చక్కగా బటర్ మిల్క్ చేసిందో చూడండి, చాలా కమ్మగా ఉంది. ఎలా చేసిందో చూద్దామండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చాక ఇలా చల్లటి బటర్ మిల్క్ తాగితే ఎంత హాయిగా ఉంటుందండి. మన ఇంట్లో ఉన్న మజ్జిగని ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని జింజర్ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి ఒక స్పూన్ వరకు. ఇలా వేసిన తర్వాత జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. ఈ పౌడర్ లేకపోతే జీలకర్ర అల్లం వేసుకోవచ్చండి.
ఒక
పచ్చిమిరపకాయ, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ మజ్జిగ సరిపోయేంత సాల్ట్ని కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తొరకలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం బాగా చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్ వాటర్ వేసేసుకుంటే కూల్గా ఉంటుందండి. ఇంతేనండి, కూల్ డ్రింకులు కాఫీలు తాగే కంటే ఇలా హెల్తీగా ఇలా బటర్ మిల్క్ చేసుకు తాగితే శరీరానికి బాగా చలవ చేస్తుంది. ఓకే అండి, బయట కొనుక్కునే బటర్ మిల్క్ అంటే ఇలా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. Thank you అండి.